తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ. నేను చెప్పబోయే వాక్యం మీ అందరికీ తెలిసిన వాక్యమేనండి. నేను వివరిస్తుండగా మీరు ఏమన్నా తప్పులు ఉన్నప్పటికి కూడా, తప్పులైతే దేవుని వాక్యంలో ఉండవు. నేను వివరిస్తున్నప్పుడు శ్రద్ధగా ఆలకించాలని, వివరించిన వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరచుకోవాలని, దేవుడు మీకు తోడుగా ఉండులాగున నేను ఈ వాక్యాన్ని వివరిస్తున్నానండి. ఇక్కడ దావీదు గారు రాసిన కీర్తన, ఇక్కడ దావీదు గారు రాసిన ఈ కీర్తనలో ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది వచనాలు ఉన్నాయండి. ఆ తొమ్మిది వచనాల్లో ఒకటి రెండు వచనాలు మనం చూసుకుంటే, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనంగా ఉండక నా మనవి ఆలకించుము. నీవు మౌనంగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువాని వలె అగుదును అనేసి ఇక్కడ ఒకటి రెండు వచనాలు చూపించిన ఈ వచనాలు రెండు దావీదు గారు దేవునికి ప్రార్థన చేస్తున్నారండి, దేవునికి విజ్ఞాపన చేస్తున్నారు. దావీదు గారు ఎప్పుడు ప్రార్థించిన కష్ట సమయంలో కూడా ఆయన ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనకి ప్రతిఫలం ఇచ్చే దేవునిగా ఉన్నారు. దావీదు గారికే కాదండి, మనము కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి దేవుడు ప్రతిఫలం ఇచ్చే దేవునిగానే ఉన్నాడు. మన ఇక్కడ చెప్ ఇక్కడ చెప్తున్న నేను నాకంటే బాగా, ఇక్కడ ఎవరికైనా మైక్ ఇస్తే నాకంటే బాగా చెప్పేవాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ దేవుడు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికే మహిమ. నాకంటే బాగా చెప్పేవారు, నాకంటే బాగా వివరించేవారు అనేక మంది బిడ్డలు ఉన్నప్పటికీ కూడా ఎవరు చెప్పినప్పటికీ దేవుడి వాక్యం అని మనం హృదయంలో తలంచుకోవాలి. ఎవరు వివరిస్తున్నప్పటికీ దాన్ని దేవుడి వాక్యంగానే వివరిస్తాము. అటు రీతిగానే రెండో వచనం కూడా మనం చూసుకున్నట్లయితే, నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలము వైపు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారండి, మనం చేతులెత్తి ప్రార్థన చేస్తే, మోషే గారు చేతులెత్తిన చేతులెత్తినప్పుడు విజయాన్ని పొందుకున్నారు, చేతులు దించినప్పుడు అపజయాన్ని పొందుకున్నారు. అటు రీతిగానే కొద్ది సమయమైనా మనం ఆరాధన చేసినప్పుడు చేతులు ఎత్తి దేవుని స్తుతించే బిడ్డలుగా ఉండాలి. చేతులెత్తి మనం ప్రార్థన చేస్తే అనేకమైన కొద్ది కొంత సమయమైనా మనం దేవుని స్తుతించినప్పుడు చేతులు ఎత్తి ప్రార్థించే బిడ్డలుగా ఉండాలండి. అటు రీతిగానే ఇక్కడ ఈ రెండు వచనాలు కూడా దేవుని ప్రార్థన విజ్ఞాపనలు దావీదు గారు చేస్తున్నారు. అలాగే మూడు నాలుగు వచనాలు ఎలా ఉన్నాయంటే భక్తిహీనుల లక్షణాలండి ఇవి. మూడు నాలుగు వచనాలు భక్తిహీనుల లక్షణాలుగా ఉన్నాయండి. అటు రీతిగానే ఆ నా మూడు నాలుగు ఐదు కూడా భక్తిహీనుల లక్షణాలు. ఐదో వచనం మనం ఒకసారి చూస్తే, యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు, వృద్ధిపరచక నిర్మూలము చేయును అనేసి ఐదో వచనంలో ఉంది. అటు రీతిగానే ఆరు ఏడు వచనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్లుగా ఆరు ఏడు వచనాలు ఆయన కృతజ్ఞతాస్తుతులు అంటే అక్కడ ఏం జరిగిందంటే ఆయన చేసిన ప్రార్థనకి ప్రతిఫలము తగ్గి తగ్గి ప్రతిఫలం జరిగింది. ఇప్పుడు చూడండి, మన మనకి పేతురు రాసిన పత్రికల్లో మొదటి పేతురు మన శుక్రవారం అన్నయ్య చెప్పారు, మొదటి పేతురు మూడో ఒకటో అధ్యాయంలో మూడో వచనం అనుకుంటాండి, ఒకసారి చూడండి.
యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు
అదమ్మా చదవండి.
మన మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మూలమనిదియు వాడబారనిదనియు.
చాలమ్మా. ఒకసారి ఒకసారి చూడండి, మూడు అలాగే ఆరో వచనంలో కూడా నేను చదువుతానండి. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ అవసరం బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము ప్రస్తుతము ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. అటు రీతిగానే దావీదు విషయంలో కొంచెం కాలం మాత్రమే దుఃఖం కలిగింది. మన జీవితంలో కూడా అంతేనండి. అనేక శోధనలు మనం వెంబడిస్తున్నప్పటికీ, అనేక బాధలు మనల్ని వెంబడిస్తున్నప్పటికీ నిత్యము ఆ బాధలు మనతో ఉండమండి. శాశ్వతంగా మనతో ఉండే బాధలు అయితే మనకి దేవుడు పెట్టడు. మనం సహింపతగినంత మాత్రముగానే దేవుడు మన పట్ల ఉంచుతాడండి. అలాగే నిజంగా మన బాధలు ఉన్నాయని చెప్పేసి మనం ప్రార్థన మానివేసే బిడ్డలుగా కాకుండా నిత్యము నిత్యము మనం దేవుణ్ణి ఎప్పుడు, దావీదు గారు ఏమని సెలవిస్తున్నారు, నిత్యము దేవుణ్ణి స్తుతించేవారుగానే దావీదు గారు ఉన్నారండి. దావీదు గారు మనకు నేర్పించిన పాఠాలు ఏంటి? ఆయన స్తుతిస్తున్నారు, మనం కూడా స్తుతించాలి. కష్టంలో స్తుతించాలి, ఆపదలో, ఆనందంలో, ప్రతి విషయంలో, నిరాశ, నిస్ నిస్పృహ ఏదైనప్పటికీ కూడా మనం దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగానే ఉందామండి. మన స్తుతి దేవునికి చేరితే దేవుడు మనకి తగిన ప్రతిఫలాన్ని దయచేస్తారని ఈ వాక్యం ద్వారా దావీదు గారు సెలవిస్తున్నారండి. ఇవి నా మాటలు కాదు, నా మాటలు అయితే ఏమాత్రం కాదు. నా మాటలు మీరు వినకపోయినా పర్వాలేదు, కానీ దేవుణ్ణి మనం దేవుని మాటలు మనం వినే బిడ్డలుగాను దేవుణ్ణి వెంబడించే బిడ్డలుగా మనం ఉంటే చాలా మనం చాలా అరుదుగా దేవుణ్ణి మనం స్తుతిస్తామేమో, కానీ నిత్యము దావీదు గారు ఆయన్ని స్తుతించేవారు. దేవుడు ఏమన్నా దావీదు గారు మనం లాస్ట్ వీక్ మనం చదువుకుని వచ్చిన పక్కనే ఉంది చూడండి, ఇరవై ఏడులో నాలుగో వచనము, యెహోవా యొద్ద ఒక్క వారము అడిగి తిని
దానిని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును
నా అంతయు నేనే.
యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
చూడండి, ఒక్క వరం అడుగుతున్నాడు.
హల్లెలూయా.
ఆ వరం ఎటువంటి వరం అంటే తన జీవితకాలం అంతా యెహోవా సన్నిధిలో గడిపే వరాన్ని దేవుడు అడుగుతున్నాడండి. అట్టి వరం మనకు కూడా కావాలి కదా. అలాగే లాస్ట్ ఎనిమిది తొమ్మిది వచనాలు కూడా ఆయన ఎలా ఇటు ఇటు రీతిగా ఆయన చేసినప్పుడు ఆయన యొక్క దేవునిపై నమ్మకం ఉంచిన ప్రజల కోసము ఆయన దావీదు గారు ప్రజల కోసం ప్రార్థించిన విధంగా ఆ ఎనిమిది తొమ్మిది వచనాల్లో ప్రార్థన.
యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
అలాగే దేవుడు ఆ రెండు వచనాల్లో కూడా దేవుడు దావీదు గారు యొక్క ప్రజల కోసం ప్రార్థించేవారిగా ఉన్నారు. మనం కూడానండి మన కోసం మనమే కాకుండా ఇతరుల కోసం ప్రార్థించే బిడ్డలుగా ఉందాము. మన ఐదు వేళ్ళ కోసం ఒక దైవజనులు చెప్పారు కదా, మన అధికారుల కోసం, మన ఉపాధ్యాయుల కోసం, మన కోసం, ఆపదలో ఉన్న వారి కోసం, హాస్పిటల్లో ఉన్న వాళ్ళ కోసం ఐదు వేలు ఉదాహరణ నేను వివరించే సమయం కాదు, కానీ ఆ ఐదు వేలు ఉదాహరణకి ఫస్ట్ టు రాజుల కోసం ప్రార్థన చేయమని, ఆ తదువ తదుపరి దైవజనుల కోసం ప్రార్థన చేయమని, అలాగా ఐదు వేల కోసం వివరించినప్పుడు లాస్ట్గా చిటికిన వేలు కోసం వివరించినప్పుడు చిటికిన వేలు ఎవరి కోసం, మన కోసం మనం ప్రార్థన చేసుకోవాలని ఫస్ట్ ఇలా చేసి ఇటు నుంచి మొదలు పెట్టమంటే మనం ఇటు నుంచి మొదలు పెడతాం. ఈ చిటికిన వేలు నా నా కోసం, నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని క్షేమంగా ఉంచిన ఆయన, ఇలాగా మనం మొదలు పెడతాము. ఎదు ఎదుటివారి కోసం ప్రార్థన చేసి, యోబు గారు చూడండి, ఎదుటివారి కోసం తన స్నేహితుల కోసం ప్రార్థన చేసినప్పుడు రెండింతల ఆశీర్వాదాన్ని ఆ బిడ్డ పొందుకున్నారు. అట్టి రీతిగానే మనం ఎదుటివారి కోసం ప్రార్థన చేసి మన యొక్క అధికారుల కోసం, మన కోసం, అలాగే మన యొక్క దైవజనుల కోసం, ప్రతి ఒక్కరి కోసం, హాస్పిటల్లో ఉన్న వారి కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసి మనం రెండింతలుగా ఆశీర్వాదం పొందుకోవాలని ఈ యొక్క సారాంశం అండి. దేవుడి సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు తెలియపరచుకుంటున్నాను.